90% in 10th grade, 93% in 10th, మోడలింగ్లో 100%, ఎన్నో బ్యూటీ పేజెంట్స్లో winners, Miss Karnataka.
93.
Yeah, and ఆ గ్లామర్ కంటిన్యూస్. ఇంట్రోగేషన్లో భాగంగా మిమ్మల్ని మేము అడగాల్సింది ఏంటి అంటే, మీ గ్లామర్ సీక్రెట్ ఏంటి? What is the secret of your glamour? మీరు నవ్వేసి ఊరికే నథింగ్ లైక్ that అని చెప్పడానికి లేదు. You have to tell us what is the routine that you follow. చాలామంది ఆడపిల్లలు చూస్తున్నారు, చెప్పండి.
నిజంగా ఏం లేదు అండి, ఏం లేదు.
నిజంగా ఏమీ లేదు. ఓకే, అంటే మార్నింగ్ లేచిన తర్వాత మీరు జ్యూసులు తాగడము, ఫేస్కి ఫేస్ మాస్క్లు పెట్టుకోవడము, ఇలాంటివి ఏమీ లేవా? You want us to believe this? This is the truth?
కొంచెం కొంచెం క్రీమ్స్ ఉంది, అంతే. క్రీమ్స్ అంతే, అంతే, ఏం ఎక్కువ ఏం లేదు.
Okay, anything that you want to say about the producers of the film? వాళ్ళు మిమ్మల్ని బాగా చూసుకున్నారా లేదా?
ఓ అవునవును, చాలా చెప్పాలి. చాలా చాలా మంచి ప్రొడక్షన్ హౌస్. నాని గారు, ప్రశాంతి గారు చాలా ప్రేమంగా చూసారు నన్ను.
ప్రేమంగా చూసారా?
ప్రేమగా ప్రేమగా.
ఓకే ఓకే, అయితే చూసే ఉంటారు.
Guys, please forgive me my attempt. అలా.
You are cute, you very cute.
Thank you, thank you.
ఇంకొకటి, ఇప్పటి వరకు మీరు నాని గారు కలిసి ఎన్ని ఇంటర్వ్యూలు
చాలా చాలా కష్టం అవుతుంది, అక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడ. ఒక ఓకే, కంటిన్యూ.
మీరు బాహుబలి సినిమా చూడలేదా? అసలు శేష్కి ఎంత కష్టమై ఉంటుంది అప్పుడు. శేష్, ఇది మీదే కదా సీను, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. యా, సో చెప్పండి, ఎన్ని ఇంటర్వ్యూస్ చేశారు ఇప్పటి వరకు?
30, 35, 40, 30.
30. That's right answer.
అవునా?
Interrogation completed. రండి, ముందుకు రండి please. Okay, so what you have to say to our Telugu audience?